డి న్యూస్కి స్వాగతం. మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేస్తూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకపోతే ప్రభుత్వం పతనం తప్పదని మార్కాపురం మాజీ శాసనసభ్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా పరిశీలకులు జంకే వెంకటరెడ్డి అన్నారు. శుక్రవారం పామూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పదిహేను నెలల్లోనే ప్రజల్లో వ్యతిరేకత వచ్చిందని ఆయన అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేదవాడు డాక్టర్ కావాలన్న లక్ష్యంతో మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేయగా, అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీ నిర్మాణాలను వెంటనే నిలుపుదల చేస్తూ జీవో ఇవ్వడం సిగ్గుచేటు అని అన్నారు. ప్రైవేట్ భాగస్వామ్యం పేరుతో మెడికల్ కాలేజీలను పేదవాడికి దూరం చేస్తున్నారని వెంకటరెడ్డి కూటమి ప్రభుత్వంపై మండిపడ్డారు. నకిలీ మద్యం రాష్ట్రంలో ప్రజల ప్రాణాలు తీస్తుందని ఆయన అన్నారు. కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయడంలో విఫలమైందని అన్నారు. మెడికల్ కాలేజీల వ్యతిరేకతపై రాష్ట్ర వ్యాప్తంగా సంతకాల సేకరణ జయప్రదం చేయాలి అని ఆయన కోరారు. ఈ విలేకరుల సమావేశంలో మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు రామ్రెడ్డి, హుస్సేన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. Thank you for watching. Please subscribe to my channel.